కోనాయిగూడెం గ్రామంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించి సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కోనాయిగూడెం గ్రామంలో సేంద్రియ రైతు అయిన భూమిశెట్టి శ్రీనివాసరావు రైతు ఇంటి వద్ద నల్లమల్ల వెంకటేశ్వరరావు సంయుక్త కిసాన్ మోర్చా నాన్ పొలిటికల్ జాతీయ కార్యవర్గ సభ్యులు పాల్గొని పత్రికా సమావేశాన్ని నిర్వహించారు. ఈ ఒక్క సమావేశంలో సేంద్రియ ఉత్పత్తుల వినియోగదారులు, సేంద్రియ రైతులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. అనంతరం నల్లమల్ల వెంకటేశ్వరరావు, ఆకుల మూర్తి, మాధవి మాట్లాడుతూ బొమ్మిశెట్టి శ్రీనివాసరావు గత పదిహేను సంవత్సరాలుగా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారని, ఎన్నో రాష్ట్ర స్థాయి అవార్డులు, బహుమతులు పొందారని, పూర్తిగా సేంద్రియ పద్ధతిలోనే వ్యవసాయం చేస్తున్నారని, ప్రస్తుతం కల్తీ పురుగుల మందు అవశేషాలు కలిగిన పదార్థాలు తిని క్యాన్సర్ బారిన పడి హాస్పిటల్ ఖర్చులు పెరిగిన ఈ తరుణంలో సేంద్రియ పద్ధతిలో వినియోగం అవగాహన కల్పించడం వంటి కార్యక్రమాలలో బొమ్మిశెట్టి శ్రీనివాసరావు ఎన్నో సేవలు అందించడం అభినందనీయమన్నారు.
మా అందరికీ స్ఫూర్తి ఎవరంటే మేడపల్లి హిమంతరావు గారు, సామినేని హిమంతరావు గారు. ఆయన ఒక టీచర్గా చేసి, అదే ఎమ్మెల్సీగా చేసి సేంద్రియ వ్యవసాయ పద్ధతుల మీద మాకు ఆయన గారు, ఆయనతో పాటు మణిమాల గారు అని మేడం గారు ఉన్నారు. వాళ్ళు కలిసి మా అందరినీ మేము చేయాలన్నా వద్దనుకున్న టైంలో కూడా తేపకి మాతో మాట్లాడి మా ఇంటికి వచ్చి మమ్మల్ని ప్రోత్సహించి బాగా ముందుకు తీసుకెళ్లారు. అదే ఉద్దేశంతో, అదే ఫ్యాషన్స్ తోటి మేము గత పది పన్నెండు సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఈరోజు ఈరోజు జరిగిన సంఘటనకి ఇవాళ మేము పది పన్నెండు సంవత్సరాలు చేస్తానని మా పక్క రైతులు కూడా మా పని చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు. సేంద్రియ అసలు వ్యవసాయం చేయటమే చాలా కష్టం అంటే సేంద్రియ వ్యవసాయం చేయటం అనేది పెద్ద అది పిచ్చి ఉండాలన్నమాట. ఎంత పిచ్చి ఉండాలంటే ఇది ఇక అది చెప్పలేనంత పిచ్చి ఉండాలన్నమాట. అది దానివల్ల ఎక్కువ డబ్బులు రావు, ఎక్కువ రిస్క్ ఉంటుంది. పక్కన పక్క రైతు కూడా ఎవరు ఇట్లా మందుల షాపు పోయి ఇట్లా డబ్బా తీసుకొచ్చి నీళ్ళలో కలిపి మందు కొట్టడం వేరు. మేము ఒక మందు తయారు చేయాలంటే దాదాపుగా ముప్పై రోజుల నుంచి తొంభై రోజుల వరకు పట్టిద్ది ఒక మందు తయారు చేయడానికి. చాలా ప్రీ ప్లాన్డ్గా ఉంటాం. ఒక్కొక్కసారి కొత్త కొత్త జబ్బులు రావటం, దానికి ఏం చేయాలో తెలియకపోవటం. మాలాంటి రైతులు అందరం ఒక యూనియన్ ఉండి మొత్తం రాష్ట్రంలో కానీ బయట రాష్ట్రాల్లో కానీ ఎవరు ఏం వాడుతున్నారో అవన్నీ తెలుసుకొని ఇది పెద్ద రిస్క్ ప్రోగ్రామ్ అనమాట. కానీ ఇట్లాంటి పని మేము చేస్తున్నప్పుడు ఏదైనా చిన్న సంఘటన జరిగితే ఆయన పాలల్లో కల్తీ వచ్చిందంటే వస్తే అందరికీ రావాలి లెక్క ప్రకారం సార్ చెప్పినట్టు. కానీ దాన్ని చూపెట్టకుండా ఒక చిన్న సంఘటన, ఒక మనిషికి పాలల్లో తేడా వచ్చిందని ఇవాళ మొత్తం వ్యవస్థను మొత్తం నమ్మకం ఒక ఇవాళ మూల సంతలో పోయినసారి వచ్చే జనంలో ఇవాళ సగం మంది కూడా రాకుండా పోవటానికి కారణం ఇది. ఆ పబ్లిసిటీ అంత నెగిటివ్ పబ్లిసిటీ పబ్లిసిటీ మీడియా మిత్రులు తీసుకొచ్చారు. దీన్ని తీసుకురావడం వల్ల ఏంటంటే కనీసం ఉరిశిక్ష వేసేవాడిని కూడా లాస్ట్ కోరిక అడుగుతారు. కానీ ఈయనంత పెద్ద సంఘటన జరిగి గొడవ గంటన్నర రెండు గంటలు గొడవ అయిన తర్వాత ఆ రైతు వచ్చిన తర్వాత ఆయన అభిప్రాయం తీసుకోకుండా, ఆయన నిజంగా అవతలోడు చెప్పింది నిజమా కాదని తెలుసుకోకుండా మీరు ఇంత భారీ ఎత్తున ఓన్లీ వ్యూస్ కోసం, అంటే శవాల మీద పైసలు ఏరుకోవటం కోసం, ఎన్ని వ్యూస్ కోసం ఇంత పెద్ద పబ్లిసిటీ చేసి మా మాకు నష్టమే లేదండి. మాకు పది ఎకరాలు ఇరవై ఎకరాలు మా పిల్లగాలు బతకడానికి కానీ మా చెడు అలవాట్లు కూడా ఏమి లేవు. మేము బతకడానికి మా పిల్లలు బతకడానికి మాకు ఏం ఇబ్బంది లేదు. కానీ మేము ఒక ప్యాషన్ తోటి ఈ సమాజం బాగుండాలా, ఈ సమాజానికి మంచి ఆహారం ఇవ్వాలి, ఈ సమాజానికి వెనకటి తరం నాయకులు లాంటి నాయకులు రావాలనే ఉద్దేశంతో మేము ఒక ఎయిమ్ తోటి మాలాంటి రైతులు అందరం ఈ ఖమ్మం జిల్లాలో ఒక పది పదిహేను మంది రైతులే ఉన్నాం. మేమందరం మా మాకు ఆర్థికంగా నష్టం వచ్చినా కానీ సమాజాన్ని మంచి చేయాలని చేస్తున్న మాలాంటి రైతుల్ని మాది ఏదైనా పొరపాటు జరిగితే ఏలెత్తి చూపట్టి మా అభిప్రాయం కూడా తీసుకోండి, దాని మీద పరిశోధన చేయండి, మమ్మల్ని బయట పెట్టొద్దని మేము అంటలేదు. కానీ కనీసం అభిప్రాయం తీసుకోకుండా మమ్మల్ని నలుగురిలో మమ్మల్ని నష్టం చేసిన అంటే మమ్మల్ని కాదు నష్టం చేసింది, వాళ్ళకు వాళ్ళే నష్టం చేసుకున్నట్టు. ఇవాళ ఈయన గారు ఒక ఐదారు సంవత్సరాల నుంచి పాలు తీసుకుంటున్నారు. ఈయన గారు ఈయన ఈయన వినియోగదారులు ఇంకా పెరిగారు. బొమ్మిశెట్టి శ్రీనివాసరావు గారి వినియోగదారులు వాడోడండి చెప్పడానికి మేము ఎన్ని సంవత్సరాల నుంచి మేము వాడుతున్నాం, ఆయన తప్పు చేయటం ఏంది? పది పన్నెండు మంది డాక్టర్లు, జడ్జిలు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారు, బాగా అవి బాగా దాని మీద అవగాహన ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి ఇంకా వాళ్ళే ఇంకా నలుగురు చెబుతున్నారు. కానీ ఇప్పుడు నష్టపోయింది ఎవరంటే నిజంగా ఆర్గానిక్ చేస్తున్నారా చేయట్లేదా, ఇప్పటిదాకా వాడనోళ్ళు ఇప్పటిదాకా వాడనోళ్ళు వాళ్ళకు కొంచెం డౌట్ క్రియేట్ చేశారు.
కొత్తగా చేద్దాం అనుకుని వచ్చేవాడు.
దానివల్ల సమాజానికి నష్టం కానీ రైతులకి సమాజానికి నష్టం కొత్తగా రావడానికి అవకాశం ఉండదు. కాబట్టి దయచేసి మీడియా మిత్రులు కానీ ప్రజలు కానీ గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్తే.
అందరికీ నమస్కారం. బొమ్మిశెట్టి శ్రీనివాసరావు అనే ఈ గ్రామానికి సంబంధించినటువంటి రైతు గత పదిహేనేళ్లుగా తనకున్నటువంటి ముప్పై ఎకరాలు, దాంతోపాటు మరో ఇరవై ఎకరాలు కౌలు తీసుకొని యాభై ఎకరాల్లో సేంద్రియ వ్యవసాయం చేయటం అనేది జరుగుతూ ఉంది. సేంద్రియ సాగు ద్వారా పండించినటువంటి అవి బియ్యం, లేకపోతే బొప్పాయి, పాలు, లేదా పుచ్చకాయలు, కందులు, జామకాయలు, మినుములు, అంటే మనం తినేటటువంటి ఆహార ఉత్పత్తులన్నీ కూడా ఆయన స్వయంగా కష్టపడి ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఏం వాడకుండా సేంద్రియ పద్ధతుల్లో ఆరోగ్యవంతమైనటువంటి ఆహార ఉత్పత్తుల్ని కష్టపడి పండించి దాన్ని మార్కెటింగ్ చేయటానికి నాకు తెలిసి చాలా ఇబ్బందులు పడ్డాడు గతంలో. ఈ మధ్య కాలంలోనే ఖమ్మంలో ఒక అవుట్లెట్ పెట్టుకొని ఆయనే స్వయంగా వాళ్ళ భార్యతో సహా ఉదయం వచ్చి అక్కడ ఆ అవుట్లెట్ దగ్గర పెట్టుకొని అమ్ముకుంటా ఉంటే, ఈయన పండించినటువంటి కూరగాయలు కానీ, ఈయన దగ్గర ఉన్నటువంటి గేదెలు, ఆవుల ద్వారా వచ్చేటటువంటి పాలు కానీ, వాటి కోసం ఆ స్టాల్ దగ్గర ఎదురు చూసేటటువంటి పరిస్థితిని ఖమ్మంలో ప్రత్యక్షంగా చాలాసార్లు చూశాను.
అంత బాగా వినియోగదారులకి మంచి ఆహారాన్ని మన ఆరోగ్యం కోసం పండించి అందిస్తున్నటువంటి ఆ శ్రీనివాసరావు గారి మీద ఒక చిన్న అభియోగం రావటం, దాన్ని ఈ సోషల్ మీడియాలో గ్రూపుల్లో పెట్టి ఆయన మీద ఒక రకమైనటువంటి దుష్ప్రచారం జరుగుతూ ఉంది. దాన్ని చూసి మేము కావాలనే, నేను రైతు నాయకుడిగా, వీళ్ళంతా కూడా కస్టమర్స్, వీళ్ళు రోజు పాలు కానీ కూరగాయలు కానీ బియ్యం కానీ అన్నీ ఆయన దగ్గరే తీసుకొని వాళ్ళు వాళ్ళు ఉంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యి మా గ్రామానికి వచ్చి ఆయన ఇంటి దగ్గర కూర్చొని మేము మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ రోజుల్లో వ్యవసాయం చేయటం అనేది చాలా కష్టసాధ్యమైంది. కష్టం ప్లస్ నష్టం. కష్టమైతే పడతాం కానీ నష్టాన్ని భరించలేం కదా. అయినా వ్యవసాయం కొనసాగుతా కొనసాగిస్తున్నారు రైతులు. పైగా వ్యవసాయంలో సేంద్రియ వ్యవసాయం అనేది ఇంకా కష్టతరమైంది. ఎందుకంటే సేంద్రియంగా పండించినటువంటి పంటల్ని సరైనటువంటి మార్కెట్ లేకపోవటం వలన వినియోగదారులకి డైరెక్ట్గా అందించేటటువంటి పరిస్థితి లేనందువలన సేంద్రియం వైపు రైతులు రావట్లా. అక్కడక్కడ ఇప్పుడిప్పుడే మన ఖమ్మం జిల్లాలో ఇటు కోయిచలక నుంచి రామారావు కావచ్చు, ఇక్కడ బొమ్మిశెట్టి శ్రీనివాసరావు కావచ్చు, లేకపోతే మా మాధవి గారు కావచ్చు, ఇట్లా అక్కడక్కడ కొంతమంది రైతులు ఒక ఫ్యాషన్గా వాళ్ళు సేంద్రియ వ్యవసాయం సాగు చేస్తూ ఉన్నారు. సరే, వాళ్ళకి తగినటువంటి ప్రోత్సాహం ప్రభుత్వం నుంచి కానీ వినియోగదారు వినియోగదారుల నుంచి కానీ ప్రోత్సాహం లేకపోతే ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలు వచ్చినప్పుడు ఇక భవిష్యత్తులో ఎవరు సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపే అవకాశం ఉండదు. అందుకనే మేము స్పందించి ఈ పత్రికా విలేకరుల సమావేశం పెట్టాల్సి వచ్చింది. దయచేసి మేము మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ భవిష్యత్తులో ఇదే రసాయనిక ఎరువులతో సాగు కొనసాగితే నేల నిస్సారమైపోద్ది, పర్యావరణం దెబ్బతింటుంది, ఆరోగ్యాలు ఇప్పటికే పా మన పూర్తిగా అనారోగ్యం పాలవుతా ఉన్నాం. అల్సర్ దగ్గర నుంచి క్యాన్సర్ వరకు అన్ని రోగాలు మనం తినే ఫుడ్ ద్వారానే వస్తున్నాయని చెప్పి సైంటిస్టులు చెప్తున్నారు, డాక్టర్లు చెప్తున్నారు. అయినా ఇంకా రైతాంగం అదే సాగు చేస్తున్నారు, వినియోగదారులు అయ్యే కొని తింటున్నారు. కొంతమంది మీద కొంతమందికి అందులో ముఖ్యంగా బాగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, పై మధ్యతరగతికి పైన ఉన్నటువంటి వాళ్ళు, ఆర్థిక పరిస్థితి బాగుండి విద్యావంతులైనటువంటి వాళ్ళు, వాళ్ళలో ఆరోగ్యపరంగా అవేర్నెస్ వచ్చి నేను చూస్తున్న ఖమ్మంలో కానీ హైదరాబాద్లో కానీ నగరాల్లో
మా తోటి వినియోగదారులకి, వెంకటేశ్వరరావు గారికి, ఇలా శ్రీనివాసరావు గారికి అందరూ కూడా నమస్కారం. ఇప్పుడు అన్న చెప్పినట్టుగా సేంద్రియ ఉత్పత్తులను కనుక మనం ప్రోత్సహించకపోతే, ప్రభుత్వం కానీ వినియోగదారులు కానీ ప్రోత్సహించకపోతే రాబోయే కాలంలో ఎన్నో దుష్పరిణామాలను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి రైతుల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంది. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు పాలల్లో ఏదో తేడా వచ్చిందని ఇప్పుడు అన్న చెప్పినట్టుగా అర లీటరు లీటర్లో తేడా వస్తే వాళ్ళకొక్కడి కోసమే కల్తీ చేయరు, వస్తే అందరికీ రావాలి. ఒక్కడికే వచ్చింది అని అంటే దాంట్లో ఇంటెన్షన్గా కావాలని చేశారని మేము భావిస్తూ ఉన్నాం. మేము దాదాపుగా పన్నెండు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి సుమారుగా వాళ్ళ దగ్గర పాలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడు పాలు నచ్చకపోతే మనం ఇంకో షాప్కి వెళ్తాం, కానీ దాన్నే పట్టుకొని వాళ్ళు అట్లా క్రియేట్ చేయడం అనేది అది మంచి పరిణామం కాదు. రాబోయే రోజుల్లో ఇటువంటి రైతులు ప్రోత్సహించ ప్రోత్సహించాల్సింది పోయి వాళ్ళని మనం ఇబ్బంది పెట్టే విధంగా మనం ప్రవర్తిస్తే ఇక రాను రోజులు మనకి ఇటువంటి పదార్థాలను కొనుక్కునే పరిస్థితి కూడా కరువు అవుతుంది. కాబట్టి సేంద్రియ ఉత్పత్తులను ఎవరైతే తయారు చేస్తారో, ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ మనం అందరం కలిసి ప్రోత్సహించాలి. అట్లాగే గవర్నమెంట్ కూడా ప్రోత్సహించాలి. ఇప్పుడు మీలాంటి విజ్ఞులైనటువంటి మీరంతా కూడా ఆలోచించాలి తప్ప దాన్ని ఏదో భూతద్దంలో చూసి ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మీ అందరినీ మీ అందరి మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తాను. Thank you.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.